అనంతం వైపు మనిషి చేసే ప్రయాణం వీరోచితమైనది. డొట్ ప్రసాద్ భరద్వాజ. వ్యక్తి యొక్క ప్రయాణం అనంతంలోకి దివ్యత యొక్క మూల ఇచ్ఛ. జీవితంలో పరిమితిపై ఉన్న అసంతృప్తి ఆత్మ యొక్క సంపూర్ణతను పట్టుకోవటానికి నిర్దేశిస్తుంది. కానీ దాని సమగ్రత యొక్క సత్యంలోని పరిపూర్ణత వ్యక్తిత్వంలో దానిని సమ్మతించే పరిస్థితి లేదు. అందువల్ల సామూహిక చైతన్య కదలిక మరియు వ్యక్తిగత ప్రయత్నం భిన్నంగా ఉన్నప్పటికీ ప్రకృతి ద్వారా ఏర్పడే పరోపకార ధోరణిని స్వీయ పరిపూర్ణత యొక్క ప్రతిబింబంగా అర్థం చేసుకోవచ్చు. చైతన్య స్పృహ, సంపూర్ణత, సత్యం యొక్క ఒత్తిడి శక్తి, తీవ్ర ఇచ్ఛ కారణంగా ఇది వ్యక్తుల యొక్క పరిమితిని మించి వారిలో శాశ్వతమైన విశ్రాంతిని కనుగొంటుంది. సృష్టిలో ఈ శాశ్వతత్వం అనేది విశ్వ ప్రయత్నం ద్వారా జరిగే అన్వేషణ యొక్క అత్యున్నత వస్తువు. దీనిలోని శక్తుల బాహ్యీకరణను అడ్డుకునే అన్ని ఇతర ప్రేరణలు అంతం అవుతాయి. అన్నీ కావాలనే కోరిక అనంతం యొక్క అనుభవంతో ముగుస్తుంది.